U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
సరే, నీకు మీ ఆయనకి గొడవ, పిల్లల్ని ఎందుకు తోసేశాడు?
ఆమె కూడా నాకు సపోర్ట్ ఇస్తలేదు.
పిల్లల్ని అయితే పోషించాలి కదా అతను.
పోషించ లేదు, వదిలేసిండు.
ఓకే. హ్మ్.
ఆ రోజున ఆ రోజు నైట్ అలానే కూర్చున్నాను. మార్నింగ్ మా వాళ్ళతో అందరితో మాట్లాడితే, ఏరియా మెంబర్స్తో మాట్లాడితే వాళ్ళు వినరు, వాళ్ళ ఫ్యామిలీ తేడా, ఎలా వినవు కానీ నువ్వే పడాలి అని అన్నారు.
కొంచెం తేడా అన్నారు. హ్మ్.
సపోర్ట్ అక్కడి నుంచి లేదు, ఇక్కడ నుంచి లేదు.
సరే, ఇప్పుడు ఒక టూ ఇయర్స్కే మీ అత్తగారు వాళ్ళు మిమ్మల్ని యాక్సెప్ట్ చేశారు. మరి మీ ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని యాక్సెప్ట్ చేయలేదా?
ఎప్పుడు మా బాబు పుట్టిన తర్వాత మా వాళ్ళు యాక్సెప్ట్ చేశారు.
అంటే
అప్పుడు మా బాబు మొత్తం ఇప్పటిదాకా, అప్పటి నుంచి పుట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా నాకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని చెప్పి మా డాడీ పెంచుకున్నాడు.
ఓకే.
ఇప్పటి వరకు మా మమ్మీ వాళ్ళ ఇంట్లోనే ఉంటాడు మా బాబు. నాతో మాత్రం మా పాప ఉంటుంది.
ఓకే.
అది అక్కడి వరకు అయింది. తర్వాత ఈ నే
మరి ఫోర్ ఇయర్స్ తర్వాత, ఫోర్ ఇయర్స్ బ్యాక్ మీ హస్బెండ్ ఇంట్లో నుంచి తరిమేసినాక ఎక్కడికి వెళ్ళారు, ఎక్కడున్నారు?
బయట ఉండలేను, నాకు సపోర్ట్ లేదు, రెంట్ కట్టుకోలేను, ఎంత జాబ్ చేసినా కూడా రెంట్కే అయిపోతుంది ఫోర్ థౌజండ్ అనేసి మా మమ్మీ వాళ్ళకి రిక్వెస్ట్ చేసి మా మమ్మీ వాళ్ళతోనే ఉంటున్నాను.
అవును. హ్మ్.
మా మమ్మీ, మా తమ్ముడు వాళ్ళది సపరేట్ ఫ్యామిలీ.
హ్మ్.
మా మమ్మీ ఒక్కతే ఉంటుంది. మా డాడీ చనిపోయిండు ఫోర్ డే ఫోర్ ఇయర్స్ బ్యాకే.
అరే! హ్మ్. హ్మ్.
ఆయన చనిపోవడము అదే అయింది, నేను బయటికి రావడం అదే ఇయర్లో అయిపోయింది.
హ్మ్. సో ఇప్పుడు మీ అమ్మగారితో పాటు మీరు మీ పిల్లలు కలిసి ఉంటున్నారు.
మేము నలుగురం ఉంటున్నాము.
మీ అమ్మగారిది ఓన్ హౌసా?
ఓ ఓన్ హౌస్ అండి, ఒకటే రూమ్ ఉంది.
సో ఇప్పుడు మీరు సంపాదించేది ఏదో ఫుడ్కి నడుస్తుంది ఇప్పటిదాకా.
ఆ ఓన్ హౌస్ నా ఇప్పుడు నడుస్తుంది.
ఈ ఫోర్ ఇయర్స్లో ఏమైనా కేసులు కానీ సెటిల్మెంట్లు కానీ పంచాయతీలు కానీ?
చాలా వేసాను నేను, ఎవరు పట్టించుకోలేదు, ఏ స్టేషన్ పట్టించుకోలేదు, తిరగలేదు. తిరిగినా ఇక్కడ నెక్లెస్ రోడ్లో తిరిగాను, ముషీరాబాద్ గాంధీనగర్లో తిరిగాను, అసలు పట్టించుకోలేదు. లాస్ట్కి ఇక్కడికే వచ్చాను నేను.
ఇప్పుడు ఏ కోర్టులోని ఏ కేసులు లేవా మీవి?
కోర్టులో లేదు, పోలీస్ స్టేషన్స్లో తిరిగాను. నా దగ్గర మనీ లేక నేను కోర్టు కేసు వేయలేదు.
ఇక్కడ ఏం కావాలని వచ్చారమ్మా?
నాకు ఇప్పుడు నాకు నా పిల్లలకి ఒక న్యాయం జరగాలి, ఒక దారి కావాలి. ఎప్పటి వరకు మా మమ్మీ ఉన్నంత వరకు చూస్తుందేమో, తర్వాత అది ఆన్సర్ కావాలి నాకు వాళ్ళ దగ్గర నుంచి.
అవును, కరెక్ట్. అమ్మ, మీకు జరిగింది హండ్రెడ్ పర్సెంట్ అన్యాయం. మీరు లవ్ చేసి ఒక వాల్యూ లేని వ్యక్తిని పోరాడి పెళ్లి చేసుకొని, ఇంట్లో నుంచి పారిపోయి మరీ పెళ్లి చేసుకొని కష్టాలు పడిన వ్యక్తి.
అనవసరంగా
ఎప్పుడు కూడా లవ్ మ్యారేజ్లో మేము అదే చెప్తాం, ఒకటి పది సార్లు ఆలోచించుకోండి, సెటిల్ అయినాక పెళ్లి చేసుకోండి, అది నిలబడుతుందా ఓడుతుందో తెలియదు. వాళ్ళ ఇంట్లోనే యాక్సెప్ట్ చేయలేదు, మీ ఇంట్లోనే యాక్సెప్ట్ చేయలేదు. కనీసం పేరెంట్స్ని ఒప్పించుకునేలాగా ఉంటే వాళ్ళు ఏమైనా తప్పులు జరిగినా మాట్లాడడానికి ఉంటుంది. అయినా కానీ మీ అత్తగారు మిమ్మల్ని రాణించారు. అక్కడ కూడా అతను బిహేవియరే కరెక్ట్గా లేదు.
బిహేవియర్ కొంచెం
ఆ అమ్మను కూడా కొడుతున్నాడంటే ఇంకా భార్య ఎంత ఆఫ్టర్ ఆల్ ఆయన దృష్టిలో. సో ఇక అట్లాంటి వ్యక్తితో ఉండలేను అని మీరు అనుకోవడం కంటే కూడా ముందు ఆయనే తరిమేశాడు. ఉంటారా ఉండరా అనేది మీ పర్సనల్ విషయం.
ఆయనే మిస్టేక్ చేసి ఆయనే తరిమేశాడు.
హ్మ్.
అలా తరిమేసిన వ్యక్తికి అసలు బుద్ధి చెప్పాలి. మీరు చేసిన పనేంటంటే, నాకు ఎనకాల ఎవ్వరు లేరు. నేను ఒక్కదాన్నే ఎలా ఫైట్ చేస్తానండి? ఏ కోర్టుల చుట్టూ ఎలా తిరగాలి? పోలీస్ స్టేషన్‌కెళ్లారు అవ్వలా. కనీసం ఒక అడ్వకేట్‌ని పెట్టుకోవాలి. ఫీజులు ఇవ్వలేరు.
మనీ అన్నారు.
ఫైన్ అదే ఫైనాన్షియల్ ఏ అడ్వకేట్‌లు వాళ్ళన్నా ఇప్పుడు అనేక సంవత్సరాలు తిరగాలంటే వాళ్ళకి పెట్రోల్ అవుతాయి కదమ్మా!
ఆ! అడిగారు. హ్మ్.
కామన్‌గా ఫీజెస్ అయితే ఎవరి దగ్గరన్నా ఉంటాయి. అప్పుడు మీరేం చేయాలా? కనీసం ఏవో ఒక టీవీ షోలు ఏం చూస్తున్నా కూడా ఒక క్లారిటీ. అన్ని చోటలకి నేనే ఒక అడ్వకేట్‌నని పార్టీ ఇన్ పర్సన్ కూడా ఫైటింగ్ చేసుకోవచ్చు అడ్వకేట్ లేకుండా. లేదా జడ్జి గారిని అడిగితే మనకు అడ్వకేట్‌ని గవర్నమెంట్ అడ్వకేట్‌ని ప్రొవైడ్ చేసి పెడతారు. తిరగడానికి కూడా మీరు ఇబ్బంది పడితే ఎట్లాగా? న్యాయం కోసం పోరాడాలి కదా!
నాకు చెప్పాలంటే ఈ థియరీ అంతా నాకు తెలీదు.
తెలియదా? ఓకే.
ఐడియా లేదు కూడా. లేకపోతే పోలీస్ స్టేషన్ దాకా ఎళ్ళిన దాన్ని అక్కడి వరకు ఎళ్ళలేనా?
ఓకే.
ఐడియా లేదు. ఎక్కడ చూసినా గాని మనీ, మనీ, మనీ అంటే నాకొచ్చే ఐదు వేలలో ఇద్దరు పిల్లలెలా? నేనెలా?
మనీ అనేది అడ్వకేట్స్ హక్కమ్మా.
పో
అది రాంగ్ కాదు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళ ఫీజులు వాళ్ళు వాళ్ళు చదివింది ఇప్పుడు డాక్టర్ దగ్గరికెళ్ళి నువ్వు ఫ్రీగా చెయ్యంటే చెయ్యరు కదా!
హ్మ్.
ఏ ప్రొఫెషనల్ అన్నా రూపాయి తీసుకొనే చేస్తారు. ఎందుకంటే చదివే వృత్తి ఎందుకు ఆహ్, ఎందుకు అంటే రూపాయి ఇన్‌కమ్ సంపాదించుకోవడానికి అది వాళ్ళ పని. పనికి కోర్టులో వీళ్ళ చేతిలో పని కదా! ఇప్పుడు మా టీవీ షో కాబట్టి మేము ఫ్రీగా మాట్లాడతాం. కానీ అక్కడ కోర్టు దాకా వెళ్ళాలి అంటే ట్రాన్స్‌పోర్ట్ ఉంటది, రిప్రజెంటేషన్ ఉంటది, వాళ్ళ ఫుడ్ గడవాలి ఇవన్నీ కదా!
హ్మ్.
వాటినే ఫీజు అంటాం. మేము ఫీజు ఇవ్వలేము అన్న వాళ్ళకి లీగల్ డిపార్ట్మెంట్స్ నుంచి, లా డిపార్ట్మెంట్స్ నుంచి కొన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. అవి బేసిక్‌గా మీరు ఎడ్యుకేటెడ్, మీరు నలుగురికి చెప్పే పొజిషన్‌లో ఉన్నారు. అవి తెలుసుకొని ఉంటే బావుండేది. అయినా మా వంతు ప్రయత్నంగా మేము అవన్నీ చెప్తాం. దీనికంటే ముందు అసలు ఒకసారి మీ హస్బెండ్‌తో మాట్లాడడం కూడా బెటర్. అసలు ఆయన ఏమైనా సెటిల్మెంట్ చేసుకుంటాడా? అంటే మీరు మీకేం కావాలి?
నా ఉద్దేశ్యం ఏందంటే నాకు తెలిసింది నా బావతోని, మా అత్తతోని, మా హస్బెండ్‌తోని ముగ్గురితోని మాట్లాడిన తర్వాత క్లారిటీ వస్తది.
న్యాయం అంటే మీ దృష్టిలో ఆహా!
చెప్పాలంటే. వాళ్ళ ముగ్గురితోని మీరే మాట్లాడండి.
ఆ! పోలీసులు కూడా మాట్లాడతారమ్మా.
అప్పుడు మీకు
మేమే మాట్లాడడం కాదు. ఎందుకంటే అందరూ టీవీ షోలకొచ్చి సెటిల్ చేసుకోవాలని అనుకోకపోవచ్చు.
హ్మ్.
ఒకప్పుడు టీవీ షోలు ఏంటంటే పిలిస్తే అవతల వ్యక్తులు కూడా కోర్టుల చుట్టూ, పోలీసుల చుట్టూ తిరగడం ఎందుకు? ఒక ఒక వన్ డేలో మాకు ప్రాబ్లమ్ సాల్వ్ అవుతది కదా! అని వచ్చేవాళ్ళు. ఇప్పుడు ఫోనులు చేస్తుంటే ఎట్లా అంటే మేము కోర్టులోనే చూసుకుంటాం అనేంత పొజిషన్‌లో ఉన్నారు.
హ్మ్. హుహు.
అయినా కూడా మేము ఒకసారి ఇప్పుడు ట్రై చేస్తాం.
హ్మ్.
ట్రై చేసి మీ హస్బెండ్ ఏమంటాడో వింటే దాన్ని బట్టి మీరు లీగల్ స్టెప్స్ ఎలా తీసుకోవాలి? ఎలా తీసుకుంటే బెటరు ఫ్రీగా అనేది ఒకసారి చెప్తాం. సరే.
నిన్న మాట్లాడిన తర్వాత మా హస్బెండ్ గూడా సార్‌తోని అన్నారంట, "అవన్నీ ఏమీ లేవు. ఆమె అన్ని అబద్ధాలు చెప్తుంది."
అంటే మీరు కాపురానికి వెళ్ళడానికి రెడీయా?
హ్మ్. మంచిగా ఉంటే ఎవరు వద్దంటారు?
మంచిగా ఉంటే కాపురానికెళ్తారు.
ఆ! కొట్టకుండా, తిట్టకుండా, ఇంట్లో నుంచి పంపియకుండా ఇద్దరు పిల్లల్ని చూసుకుంటే ఏం ప్రాబ్లమ్ ఉంటుంది మేడం?
హ్మ్.
అప్పటికి ఆయనకి సపోర్టు వాళ్ళ మదర్ నుంచి, ఫ్యామిలీ నుంచి సపోర్ట్ రాలేదు. అప్పుడు అప్పులున్నాయి అనంటే వన్ లాక్ మా మదర్ వాళ్ళ మా ఫాదర్‌తోని ఇప్పించి కారు కొనిపించిన తర్వాత గూడా ఆయన సరిగ్గా నడుపుకోకుండా మొత్తం లాస్ చేసేసిండు.
హ్మ్. మీరేమంటున్నారంటే ఒకవేళ అతను నన్ను హింసించకుండా ఉంటే పిల్లల్ని తీసుకొని నేను వెళ్తానండి, కాపురం చేస్తాం.
మళ్ళీ నా పుస్ హ్మ్. హ్మ్.
లేదా ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ అన్నా ఓకే, నాకు నా పిల్లలకి ఏమి న్యాయం చేస్తాడో ఎంత ఇస్తాడో చెప్పమనండి.
ఫైనల్. ఆ!
ఇంతేనా?
ఆ!
ఒకసారి ట్రై చేద్దామమ్మా. లేదంటే చట్ట ప్రకారం మీరు ఇంకా చేతులు కట్టుకొని కూర్చోవడం కాదు, లా అండ్ ఆర్డర్ని వాడుకోవాల్సిందే. అతను అక్కడి దాకా వచ్చినప్పుడు మీకు మ్యాటర్ ఎక్కువ త్వరగా సెటిల్మెంట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? ఒకసారి మాట్లాడు.
ఇప్పుడు మనం మాట్లాడిన తర్వాత గూడా వాళ్ళు ఏమీ లేదు. ఆమెదే ప్రాబ్లమ్ ఆమెనే రమ్మంటే వస్తలేదు అని కూడా అంటారు.
అంటే వెళ్తారా అని అడుగుతున్నాం మేము.
ఇది తప్పు. మొత్తం నేను చెప్పిందంతా రాంగ్ అని అంటారు తను.
అది కామన్, ఎవరైనా అంటారమ్మా. నీకు కాపురం కావాలంటే అది కూడా మాట్లాడతాం. వద్దండి వాళ్ళు ఇలా అంటారు, అసలు నాకు వెళ్ళే ఉద్దేశం లేదు, నాకు ఏదో ఒకటి సెటిల్ చేయండి అంటే అది మాట్లాడతాం.
వాళ్ళ మాటలను బట్టి నేను చెప్తాను మేడం.
ఓకే.
హలో
శ్రీకాంత్ గారా మాట్లాడేది?
మేడం చెప్పండి.
సార్ మీ వైఫ్ అశస్విని వచ్చింది మా దగ్గరికి. ఇది టీవీ షో అండి, అడ్వకేట్ రమ్య అని మాట్లాడుతున్నాను.
చెప్పండి చెప్పండి మేడం.
సార్ ఏమనుకుంటున్నారు మీరు? ఆ అమ్మాయి వెళ్ళిపోయి ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఆ అమ్మాయి అతను కొట్టకుండా తిట్టకుండా బాగా చూసుకుంటానంటే పిల్లల్ని తీసుకొని వెళ్తానండి అంటుంది. లేదా ఏదైనా ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ ఉన్నా నాకు ఓకేనండి అంటుంది. మీరేమంటారు ఏంటి?
అర్థం అర్థం కాదు మేడం.
ఆ అమ్మాయి కాపురానికి రావడానికి రెడీగా ఉంది సార్. మీరు ఆల్రెడీ ఏదో ఒక తాగొచ్చి కొట్టి తిట్టి ఇంట్లో నుంచి పంపించేశారట.
మేడం ఎన్ని ఇయర్స్ ఎన్ని ఎన్ని ఇయర్స్ ఎన్ని ఎన్ని మేడం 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 ఒక్క నిమిషం మేడం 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 ఒక్క నిమిషం. ఎన్ని ఇయర్స్ ఏంటంటే బయటికి వెళ్ళి?
ఫోర్ ఇయర్స్ అవుతుంది sir.
Four years four years కాదు, టూ ఇయర్స్ అవుతుంది మేడం. సరే నేను దానికి దానికి నేను ఏమంటలేను.
టూ ఇయర్సా? ఓకే.
ఈమె నేను ఎన్నిసార్లు కొట్టినా ఎన్నిసార్లు చేసినా ఇట్లా పోయి ఇట్లా వస్తుండే. ఈ మధ్య ఎందుకంత ఇట్లా వాళ్ళ తమ్ముడు చూసుకుంటాడు, వాళ్ళ అన్న చూసుకుంటాడు, అన్న వాళ్ళ అమ్మ చూసుకుంటాడు, వాళ్ళ తమ్ముడు చూసుకుంటాడు అని పోయింది కదా. ఇప్పుడు వాళ్ళ తమ్ముడు ఎందుకు చూసుకుంటాడు, వాళ్ళ అమ్మ ఎందుకు చూసుకుంటాడు మేడం?
వాళ్ళు ఎందుకు చూస్తారండి? మీరు మీరు రోడ్డు మీద పడేస్తే మీ పిల్లల్ని వాళ్ళు చూడాలా?
లేదు లేదు మేడం, నేను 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 వాళ్ళ కాదు మేడం మేడం ఒకటి నేను వాళ్ళ మీద ఆధారపడతలేను. నాకు రావాలని ఉద్దేశం ఉంది, కానీ నన్ను బ్లేమ్ ఎందుకు చేస్తుంది ఆమె?
మీ ఇద్దరు లవ్ మ్యారేజ్, ఇక లవ్కే ఇంపార్టెన్స్ లేకుండా చేసి పడేస్తున్నారు.
నన్ను బ్లేమ్ ఎందుకు? అదే మేడం, నన్ను నన్ను ఎందుకు బ్లేమ్ చేస్తుంది? నన్ను నన్ను ఎందుకు అంత బ్లేమ్ చేస్తుంది? నాకు ఎందుకు అంత బ్లేమ్ చేస్తుంది?
సరే, ఆ అమ్మాయి మిమ్మల్ని బ్లేమ్ చేయట్లా, మీరు అమ్మాయిని అనుమానిస్తున్నారు. అలా అనుమానించకుండా ఉంటే చాలు.
లే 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 మేడం మేడం అనుమానం చేసాడంటే ఎప్పుడు ఆమె వదిలేస్తుండే మేడం, ఎప్పుడో వదిలేస్తుండే. నేను ఎందుకు పట్టుకొని తిరుగు నేను ఎందుకు పట్టుకొని తిరుగుతున్నా నాకు తెలుసు
వదిలేశారా? ఓకే. సరే, మీరేమంటున్నారంటే అదేం అనుమానం కాదండి, ఇక నుంచి అనుమానించరు అంటున్నారు. ఇంకోటి అమ్మాయి అడుగుతున్నది అతను బాగా తాగొచ్చి కొడుతున్నాడండి అంటుంది. అదొకటి లేకపోతే అమ్మాయి సర్దుకొని పిల్లల్ని తీసుకొని వస్తది.
మేడం. ఒక ఒకటి చెప్పాలా మేడం, ఒకటి చెప్పాలా? నేను నేను డ్రైవర్ మేడం, నేను డ్రైవర్ పని చేస్తాను. నాకు దునియా టెన్షన్లు ఉంటాయి, నాకు దునియా టెన్షన్లు ఉంటాయి. నాకు ఒకటే ఒకటి మేడం, నాది నా పద్ధతి ఏంటంటే నాకు ఇల్లు నీట్ ఉండాలా, అన్న టైంకు అన్నం పెట్టాలా, అది అండి. అది ఒప్పుకుంటే అంటే ఎప్పుడు మేడం ఇప్పుడే రమ్మని. నేను ఇప్పటికీ నేను రా వద్దంటలేను, ఇప్పటికీ నేను తాళం ఇచ్చినే ఓరే రెడీ. నేను ఇప్పటికీ ఇంటికి తాళం ఇస్తా నేను నేను వద్దా రా అంటలేను చేయనంటే.
సూపర్. బాబు ఒక్క నిమిషం అండి, మీరు మీరు మాట్లాడింది మాకు ఒక్క నిమిషం సార్, మీరు మాట్లాడింది మాకు నచ్చింది.
ఎందుకంటే నా బిడ్డే నా నా బిడ్డే
ఎందుకంటే మీరు పద్ధతిగాను జాగ్రత్తగాను మాట్లాడుతున్నారు, ప్రేమగా కూడా మాట్లాడుతున్నారు.
నాకు
భార్య పిల్లలు వదులుకోవడం మీకు ఇష్టం లేదు. మీరు అన్న ఇంకొక మాట ఏంటంటే మేడం అన్ని గొడవలు జరుగుతూనే ఉంటాయండి, అయినా అమ్మాయి వెళ్తది వెంటనే వచ్చేస్తుంది, ఈసారే కావాలని రాలేదు, ఆ అమ్మాయి ఇప్పుడు వచ్చినా తీసుకెళ్తాను అంటున్నారు.
లేదు మేడం. కావచ్చు మేడం. ఈసారి two years madam, two years ఎట్లుంది, ఎందుకు ఉంది టూ ఇయర్స్? వాళ్ళ డాడీ బతికినప్పుడు ఇట్లా కొట్ట ఒక్కరు ఇట్లా ఇవాళ కొడతాను మేడం, తెల్లారి రెండు రోజులు ఇంటికి వచ్చి వచ్చేసిండే. నేను ఆయన ఏమి ఫోన్ వచ్చేసింది కదా నేను.
సార్ మీరు లైన్లో లైన్లోనే ఉండండి సార్ మీరు.
ఓకే.